అందరికీ నమస్కారం. ఈరోజు మనం సృష్టికి అమ్మ అయినటువంటి మన అమ్మ గురించి, మాతృమూర్తి గురించి ఈరోజు ఒక మంచి పాట పాడుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే, అమ్మ రుణం తీర్చుకోలేమని ఎన్నో పాటలు ఉన్నప్పటికీ ఈ పాట మాత్రం చాలా మధురమైన పాట, అర్థవంతమైన పాట. ఎందుకంటే ఈ పాటలో తల్లి గర్భగుడిలో ఉన్నప్పటి నుండి ప్రసవ వేదన తల్లి ఎలా పడుతుంది, తర్వాత ఆ చంటి పిల్లాడు ఆ శైశవ దశలో ఉండేటప్పుడు ఆ శిశువుతో పడినటువంటి బాధలు, ఆ తరువాత పెరుగుతున్న బాల్యావస్థలో పడుతున్నటువంటి ఇబ్బందులు, తన తాలూకా ఆలోచనలు, తన కోరికలన్నీ కొడుకు మీద ఎలా పెట్టుకొని తల్లి పిల్లాడు సెటిల్ అయినంత వరకు, అభివృద్ధిలోకి వచ్చినంత వరకు తల్లి పడినటువంటి ఆవేదన అంతా కూడా కవి ఈ పాటలో పొందుపరిచారు. కాబట్టి ఈ పాట నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి పాడాలని ప్రయత్నిస్తాను, వినండి. Kammanaina Amma pata vinte ఎంత మధురమో, ఓ మనసుకు కాదు మరువతరమో. Kammanaina Amma pata vinte ఎంత మధురమో, ఓ మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి చచ్చిన శవమోలే సొమ్మసిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమగున. ఎన్ని జన్మలున్న కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. Kammanaina Amma pata vinte ఎంత మధురమో, ఓ మనసుకు కాదు మరువతరమో. పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ, కక్కి ఎరిగిన పొత్తి గుడ్డలా పిండేసి చాకిరిలో అమ్మొళ్ళు సబ్బోలే అరుగును, చాకిరిలో అమ్మొళ్ళు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటూ గావురంగా నేను మారాము చేస్తే పావురంగా అమ్మ చెంపను గిల్లి ముద్దాడి చంకల ఎత్తుకుంటది, ముద్దాడి చంకల ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామబంటోలే కాపల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోల పాడి అమ్మ పండుకోబెడతది. అమ్మా ఆ, Kammanaina Amma pata vinte ఎంత మధురమో... ఓ మనసుకు కాదు మరువతరమో. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు, అదుపు తప్పినే కింద పడ్డప్పుడు, అది చూసి అమ్మ బిరబిర ఉరకొచ్చి దెబ్బ తాకేనని ఒళ్ళంతా చూస్తుంది, దెబ్బ తాకేనని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దెలు లెక్కలేననుకున్నా, కన్న కడుపే మేడ మిద్దెలనుకుంటుంది, కడుపు తీపే ఆస్తి పాస్తులనుకుంటుంది, కడుపు తీపే ఆస్తి పాస్తులనుకుంటుంది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటుంది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును. అమ్మా ఆ, Kammanaina Amma pata vinte ఎంత మధురమో... ఓ మనసుకు కాదు మరువతరమో. ఆటపాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డ అని బ్రతుకు బాట చూపి, ఓనమాలు నేర్చి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కండ్ల చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది, కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటుంది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలోన కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంతా జన్మంతా కొలిచిన దైవము అమ్మా. ఆ, Kammanaina Amma pata vinte ఎంత మధురమో... ఓ మనసుకు కాదు మరువతరమో. Kammanaina Amma pata vinte ఎంత మధురమో... ఓ మనసుకు కాదు మరువతరమో.